కర్నూలు జిల్లా మాదాపురం గ్రామంలో మాదిగలకు ట్వంటీ టూ ఏ నిషేధిత భూములను ప్రభుత్వం అసైన్మెంట్ పన్నెండు కుటుంబాలకు ఒక్కొక్కరికి చెప్పున ఐదు ఎకరంల భూమి కేటాయించి పట్టా, పట్టాదారు పాస్బుక్లు అడంగల్ వన్ బి నమోదు చేసి భూములు కేటాయించింది. ఈ భూములను కృష్ణగిరి రెవెన్యూ అధికారులు ఉన్నత వర్గానికి చెందిన హైదరాబాదులో ఉన్నటువంటి ప్రముఖ పారిశ్రామికవేత్త ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అనే వ్యక్తి పేరిట నలభై మూడు ఎకరంల ఇరవై మూడు సెంట్ల భూమిని ఒకే వ్యక్తిని అక్రమంగా ట్వంటీ టూ ఏ నిషేధిత భూములని మాదిగలకు ప్రభుత్వం ఆర్థికంగా సామాజికంగా అభివృద్ధి చెందేందుకు ప్రభుత్వం కేటాయించిన భూములకు మరి రెవెన్యూ అధికారులు రక్షణ కల్పించకుండా మరి ఉద్దేశపూర్వకంగా ఉన్నత వర్గాలతో పారిశ్రామికవేత్తలతో కుమ్మక్కై నలభై మూడు ఎకరంల ఇరవై మూడు సెంట్ల భూమిని ఒకే వ్యక్తి పేరిట హైదరాబాద్ నగరానికి చెందిన పేరిట ఆన్లైన్ నందు రికార్డులు ట్యాంపరింగ్ చేసి దళితులకు ప్రభుత్వం కేటాయించిన అసైన్మెంట్ భూములను మరి అన్యాయం చేయడం ఇది చాలా బాధాకరం, దుర్మార్గం, అన్యాయం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలుపుతా ఉన్నా. ప్రభుత్వం మాదిగలకు అసైన్మెంట్ కమిటీ ద్వారా కేటాయించిన భూములకు తక్షణమే డివిజనల్ సర్వే ద్వారా హద్దులు ఏర్పాటు చేయాలి. మాదిగలకు కేటాయించిన ప్రభుత్వ భూములకు రెవెన్యూ అధికారులు రక్షణ కల్పించాలని డిమాండ్ చేస్తూ ఉన్నా. లేని పక్షంలో కర్నూలు కలెక్టర్ ఆఫీస్ ఎదురుగుండా పెద్ద ఎత్తున ఎమ్మార్పీఎస్ఎస్ ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టి మరి రికార్డులు ట్యాంపరింగ్ చేసిన తహసీల్దార్ని సస్పెండ్ చేసేంత వరకు పోరాడతాం. మాదిగలకు కేటాయించిన అసైన్మెంట్ భూములకు హద్దులు ఏర్పాటు చేసి మరి రక్షణ కల్పించేందుకు పోరాడతామని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నా. నా పేరు టిఎం రమేష్, ఎమ్మార్పీఎస్ఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్.